ధర్నా చేస్తున్నారు. ఇంత పెద్ద ధర్నా జరుగుతుంటే ఇక్కడ జేఏసీ వాళ్ళు కానీ మిగతా యూనియన్ నాయకులు వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వచ్చి మద్దతు తెలియడం జరిగింది. ఇంకో విడ్డూరమైన విషయం ఏంటంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ పెట్టి ఇక్కడికి ఎవరు వస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అని చెప్పి పోలీసులను కూడా కట్టడి చేయడం జరుగుతుంది. మేము ఇక్కడ కేసీఆర్ గారిని అడుగుతున్నాం, ఈ యొక్క ఉద్యమంలో సింగరేణికి చాలా గొప్ప పాత్ర ఉంది. ఎంతో మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఇవాళ మేము కార్మిక బిడ్డలుగా అడుగుతున్నాం, మాకెందుకయ్యా ఈ నిబంధనలు? మీ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు, ఒకనే ఒకతనేమో అమెరికాలో చదువుకుంటాడు, ఒక బిడ్డనేమో ఇక్కడ బిజినెస్ చేసుకుంటుంది, అల్లుడేమో ఈ బంజారా హోటల్ నడుపుకుంటావు. మీకేమి నిబంధనలు లేవా? మాకెందుకయ్యా నిబంధనలు? మాకు ఈ వన్ ఇయర్ అని, రెండు సంవత్సరాలని ఇట్లాంటి నిబంధనలు పెట్టి మా జీవితాలతో ఆడుకోకండి. దయచేసి ఈ రెండు వేల ఆరు వందల తొంభై మంది ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వీరికి మీరు ఏ షరతు లేకుండా మొట్టమొదటిగా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కీలకమైన బాధ్యత వహించింది సింగరేణి సింగరేణి మరియు సింగరేణి కార్మికులు, సింగరేణి మిగతా వాళ్ళందరం కలిసి. నేను ఇంకో విషయం అడుగుతున్నాను, అయ్యా మీ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు వచ్చినాయి, మీ ఉద్యోగాలకు ఎట్లాంటి క్వాలిఫికేషన్ పెట్టిరు? మీరు ఏమైనా బీటెక్ పెట్టి ఉద్యోగాలు తీసుకున్నారా, లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఏమైనా ఉండాలని చెప్పి అట్లాంటి నిబంధనలను పెట్టినా? మా పైన మా జీవితాలతో పైన ఆడుకొని సింగరేణి బొందల గడ్డలుగా మారుస్తున్నారు మీరు. సింగరేణి పైన మీరు బాగుపడుతున్నారు. మా కార్మికుల వైపు చూడండి. కార్మికులారా, కార్మికేతరులారా, అందరం కలిసి ఈ యొక్క ప్రభుత్వం యొక్క నడుము వంచి సింగరేణిలో ఖచ్చితమైన ఈ యొక్క మా యొక్క ఉద్యమ స్ఫూర్తితోటి మేము ఉద్యోగాలు సాధించుకుంటాం. ఖబర్దార్ కేసీఆర్, మా పైన ఈ యొక్క సవరణను తీసేసి బేషరతుగా ఉద్యోగాలని చెప్పి కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం.